హాయ్ అండి, ఇవాళ మీకోసం bendakaya curry అండి. చపాతీలకి కానీ రైస్లకి కానీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇందులో పెరుగుని యాడ్ చేస్తున్నాను రెగ్యులర్గా కాకుండా. చూడండి, ఇందులో సింపుల్ అండి, ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసుకుందాం. ఇందులో ముందుగా ఫ్రై ప్యాన్ తీసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత తిరుపతి గింజలు వేసుకుంటున్నానండి. వేగిన తర్వాత అలాగే 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసినవి నీట్గా వేసేసుకుంటున్నాను. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుని నీట్గా వేయించేసుకుందామండి. ఎందుకంటే ముందుగానే ఉప్పు వేసామంటే కొంచెం తొందరగా వేగేస్తుంది. అలాగే 1 స్పూన్ పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. నీట్గా కలబెట్టేసుకుందాం. ఈ గ్యాప్లో మనం ఈ ఉల్లిపాయలు వేగే లోపల టమోటాకి ప్రిపేర్ చేసుకుందామండి. టమోటా వేసి అందులోనే కొంచెం చింతపండు వేస్తున్నాను, కొంచెం కాజు కూడా వేస్తానండి. ఇలా మసాలాలకైతే నేను కర్రీస్ కోసం అయితే కొంచెం తెల్ల నువ్వులు కూడా వేస్తాను, దూరగా వేయించినట్టు. మిక్సీ కొట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ తిరగబాతలోనే కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని నీట్గా వేయించేసుకోవాలండి. ఇప్పుడే వేయించేసామంటే నీట్గా పడుతుంది కాబట్టి ముందే వేసుకోవాలి. ఇది వేగేసిన తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసుకుని లైట్గా దూరగా వేయించేసుకోవాలండి. ఈ రెండు వేగేసిన తర్వాత మనం ఇందులో పెరుగు యాడ్ చేస్తున్నామండి. పెరుగు యాడ్ చేసింటే మనకి కూరకి డిఫరెంట్ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. కూర చిక్కగా కూడా వస్తుందండి. ఈవెన్ చపాతీలకి వాటిలోకి అయితే చాలా బాగుంటుంది. మామూలుగా అయితే మనం వేయం కదా, కానీ ఇందులోకి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా డిఫరెంట్గా ఉండడానికి ట్రై చేయండి. రెగ్యులర్గా చేసి చేసి బోర్ కొట్టేస్తుంది కదా, అందుకోసం ఇది డిఫరెంట్ అండి. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది curry కూడాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే ఒకసారి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో మీకు అనేసి. చూడండి, మసాలా నీట్గా వేగేసిన తర్వాత బెండకాయలు కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం పొడవుగా కట్ చేసుకున్నానండి బెండకాయలు, curry కి బాగుంటుంది. నోటికి కూడా ముక్కలు నీట్గా తగులుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించేసుకోవడమే అండి. వాటర్ అయితే మరీ ఎక్కువ వద్దు, లైట్గా యాడ్ చేసుకోండి. curry ఆల్రెడీ చిక్కగా ఉంటుంది కాబట్టి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే అండి. రైస్లకి చపాతీలకి ఎక్సలెంట్ కాంబినేషను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.